సామెతలు మొదటి అధ్యాయము దావీదు కుమారుడిను ఇస్రాయలు రాజునైన సొలోమను సామెతలు జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును వివేక సల్లాపములను గ్రహించుటకును నీతి న్యాయ యథార్థతలను అనుసరించుడియందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశమునందుటకును జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును యవనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకును వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకును వీటి చేత సామెతలను భావసూచక విషయములను జ్ఞానుల మాటలను వారు చెప్పిన గోడవాక్యములను జనులు గ్రహించుదురు యహోమయందు భయభక్తులు కలిగిండుటా తెలివికి మూలము మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు నా కుమారుడా నీ తండ్రి ఉపదేశము ఆలకింపు నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయము అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠములకు హారుములనై ఉండును నా కుమారుడా పాపుల నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము మాతో కూడా రమ్ము మనము ప్రాణము తీటకై పొంచియునుము నిర్దోషి అయిన ఒకని పట్టుకున్నటకు దాగియుందు పాతాలము మనుషులను మృంగివేయనట్లు వారిని జీవముతోనే మృంగివేయదుము సమాధిలోనికి దిగువారు మృంగబడినట్లు వారు పూర్ణ బలముతోనుండగా మనము వారిని మృంగివేయదు రమ్ము అని వారు చెప్పినప్పుడు ఒప్పకుము పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకుందము నీవు మాతో పాలివాడవై ఉండుము మనకందరికి నీ సంచి ఒక్కటే ఉండును అని వారు నీతో చెప్పుదురు నా కుమారుడా నీవు వారి మార్గమున పోకము వారి త్రోవలయందు నడవకుండా నీ పాదము వెనుకకు తీసుకును కీడు చేయటకై వారి పాదములు పరుగులెత్తును నరహత్య చేయుటకై వారు త్వరపడుచుందురు పక్షి చూచుచుండగా వల వేయటం వ్యర్థము వారు స్వనాశనమునికే పొంచిరు తమను తామే పట్టుకున్నట్టుకై తాగేందురు ఆశాపాతకులందరి గతి అడ్డిదే దానిని స్వీకరించి వారి ప్రాణము అది తీయను జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది వీధులలో బిగ్గరగా పలుకుచున్నది గొప్ప సందడిగల స్థలములలో ప్రకటన చేయుచున్నది పురద్వారములలోనూ పట్టణములలోనూ జ్ఞానము ప్రచురించు తెలియచేయుచున్నది ఎట్లనగా జ్ఞానం లేని వారులారా మీరెన్నాళ్ళు జ్ఞానం లేనివారుగా ఉండకూరుదురు అపహాసకులారా మీరెన్నాళ్ళు అపహాస్యం చేయిచు ఆనందిరు బుద్ధిహీనులారా మీరు ఎన్నాళ్ళు జ్ఞానమును అసహించుకుందురు నా గద్దింపు విని తిరుగుని ఆలకించుడి నా ఆత్మను మీ మీదను కొమ్మరించుదును నా ఉపదేశమును మీకు తెలిపెదను నేను పిలువగా మీరు వినకపోతిరి నా చేయి చేపగా ఎవరినో లక్ష్య నేను చెప్పిన బోధ ఏమియో మీరు వినక త్రోసివేసిరి నేను గద్దింపగా లోబడకపోతిరి కాబట్టి మీకు అపాయం కలిగినప్పుడు నేను నవ్వెదను మీకు భయం వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను భయము మీ మీదకి తుఫాను వలె వచ్చినప్పుడు సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయం కలిగినప్పుడు మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేదను అప్పుడు వారు నన్ను కూర్చి మొరుపెట్టదురు కానీ నేను ప్రత్యుత్తరం ఇయ్యకుండును నన్ను శ్రద్ధగా వెతకెదరు కానీ వారికి నేను కనబడకుందును జ్ఞానము వారికి అసహ్యమాయను యహోవా భయభక్తులు కలిగి ఇష్టము వారికి నా ఆలోచన నా గద్దింపును కేవలము తృణీకరించిరి కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలమును అనుభవించదు తమకు వెక్కసమగు వరకు తమ ఆలోచనలను అనుసరించెదరు జ్ఞానము లేని వారు దేవుని విసర్జించి నాశనమగుదురు బుద్ధిహీనులు క్షేమము కలిగిన దాన్ని మైమరిచి నిర్మూలమగుదురు నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును వాడి కీడు వచ్చిచున్న భయము లేక నెమ్మదిగా నడను